నమస్తే మిత్రులారా, గురుకులాలకు సంబంధించినటువంటి టీజీటీ ఎగ్జామ్ రాసినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీ యొక్క టెట్ పేపర్ టూకు సంబంధించినటువంటి మార్క్స్, అదేవిధంగా సీటెట్కి సంబంధించినటువంటి మార్క్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అప్డేట్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే చాలామందికి మెసేజ్లు రావడం అనేటువంటి జరిగింది. వాళ్ళందరూ కూడా వెబ్సైట్లో ఇక్కడ చూపిస్తున్నట్టుగా దాదాపుగా అందరైతే చేస్తూ ఉన్నారు. కొంతమందికి మెసేజ్ రాలేదు కాబట్టి మేము చేయాలన్నా వద్దా అనేటువంటిది చాలామంది అడుగుతున్నారు. అయితే మీ యొక్క ఫామ్ అనేటువంటిది రీ డౌన్లోడ్ అనేటువంటిది చేసుకోండి. వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత రీ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దాంట్లో నీ యొక్క మార్క్స్ అనేటువంటిది కనిపిస్తున్నాయా లేదా టెట్కి సంబంధించింది అనేటువంటిది చెక్ చేసుకోండి. ఒకవేళ కనిపించకుంటే మీరు కూడా తప్పకుండా ఎంటర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కొంతమందికి సీటెట్ రిజల్ట్ మొన్న వచ్చింది కాబట్టి దాంట్లో మార్క్స్ పెరగడానికి అవకాశం ఉండే కాబట్టి వాళ్ళు కూడా తప్పకుండా మీకు ఎక్కువ మార్క్స్ వచ్చినట్లయితే తప్పకుండా దాన్ని కూడా మీరు ఎంటర్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. చాలామంది వెబ్సైట్ అనేటువంటిది కొద్దిగా బిజీ ఉండడం వలన కొద్దిగా ఓపెన్ కావడం లేదు కాబట్టి మీరు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. ఈవినింగ్ వరకు దాదాపుగా ఇది అప్డేట్ అవుతుంది, తర్వాత ఫ్రీగానే ఉంటుంది కాబట్టి మీ యొక్క మార్క్స్ అనేటువంటిది ఎంటర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేసుకోండి. చాలామంది ఇదే పనిలో ఉన్నారు కాబట్టి కొద్దిగా వెబ్సైట్ అనేటువంటిది కొద్దిగా ఓపెన్ కావడం లేదు, దాని గురించి మీరు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో మీరు ఒకసారి చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే టీజీటీకి సంబంధించినటువంటి ఫలితాలు రావడానికి ఆస్కారం అయింది కాబట్టి తప్పకుండా ఒకసారి చెక్ చేసుకుంటే అవన్నీ కలిపి మనకు వన్ is టూలో మనకు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సో తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇవ్వండి. మీరు మొదటి సంతకం పెట్టుకునేదాకా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.